ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనాల్ని మనము 10, 11 వచనాలు చూసినప్పుడు, ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగం యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా అని ఇక్కడ తెలియచేస్తూ ఉంది. ఈ వచనాలు మనము చదివినప్పుడు అందులో ఉన్న కాన్సిక్వెన్సెస్, ఆ యొక్క ఉగ్రత పాత్ర కుమ్మరించిన పిదప జరిగిన సంగతి ఇక్కడ మనము చూడవచ్చు. దాని రాజ్యము చీకటి కమ్మెను, దాని రాజ్యము చీకటి కమ్మెను. ఇక్కడ అపవాది యొక్క రాజ్యము ఎక్కడ ఉంది అనే ఆలోచన చేస్తున్నప్పుడు భూమంతా వాడి వశములోనే ఉంది. కాబట్టి వాయుమండలములో దురాత్మల శక్తులతో నిండినదై ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుచూ ఉన్నాడు అపవాది. ఈ సత్యాన్ని మనము చూసినప్పుడు అప్పటికే అంత్యక్రీస్తు పరిపాలనలోకి ఈ భూప్రపంచము రాజ్యాలు, రాజులు వచ్చి ఉంటారు. అందువల్ల దాని రాజ్యము అనే మాటలో ఒక్కటే రాజ్యం కనబడుతుంది. అనగా సర్వభూలోకమంతా ఒక రాజ్యముగా, ఒకటే అధికారిగా, ఒక్క కరెన్సీతో, ఒక పరిపాలన విధానములో సాగిపోయే రోజులు కావచ్చు. కాబట్టి ఈ ముందు కుమ్మరించబడిన పాత్రలను బట్టి కలిగిన వేదనలు బట్టి కానీ,